జ్వాలా తోరణము అంటే ఇలా ఓ కర్ర ఇలా ఓ కర్ర కట్టి పైన ఒక కర్ర కడతారు. మీ అందరూ jwala thoranam చూసిన వారే, ఏదో నేను చెప్పాలని చెప్పడం తప్ప. దానికి ఆవిరి గడ్డి తీసుకొచ్చి కడతారు, దాని మీద నేయి పోసి వెలిగిస్తారు. వెలిగించి ఆ మంట అంటుకోవడం ప్రారంభం అవగానే పల్లకీలో పార్వతీ పరమేశ్వరుల యొక్క ఉత్సవమూర్తులను ఉంచుకుని ఆ మంట కింద నుంచి 3 మార్లు వెళ్ళొచ్చేస్తారు. ఎందుకు అలా పెడతారు jwala thoranam కింద నుంచి అంటే, జీవి అనేకమైనటువంటి పాపములను చేసి శరీరం విడిచిపెట్టిన తరువాత పరిగెత్తి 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 దాహంతో చిట్ట చివర ఆ యమసదనానికి వెళ్ళినప్పుడు మంటలతో ఉన్నటువంటి తోరణం కింద నుంచి లోపలికి వెడతాడు అని శాస్త్రవాక్కు. శాస్త్రం కదా ప్రమాణం. నాకు నచ్చిందండి నచ్చలేదండి అని చెప్పడానికి కాదది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్యం వ్యవస్థితౌ. నీ బుద్ధికి తోచినవన్నీ సత్యాలైతే భూమి తిరుగుతోంది, నీకు కనపడిందా? భూమి తిరుగుతున్నట్టు కనపడిందా? భూమి తిరుగుతున్నట్టు కనపడటం లేదుగా. మరి భూమి తిరుగుతోందని ఎలా నమ్మావు? శాస్త్రవేత్త చెప్పాడు కాబట్టి నమ్మావు. శాస్త్రవేత్త చెప్పినది నమ్మి భూమి తిరుగుతోందని నమ్మిన వాడివి శాస్త్రం చెప్పిందని నమ్మి jwala thoranam ఉంటుందని ఎందుకు నమ్మలేవు? నువ్వు నమ్మకపోయినంత మాత్రం చేత శాస్త్రం అబద్ధం కాదు. ఎవడు నమ్ముకున్నాడో వాడికి అభ్యున్నతి లేకుండా పోదు. కాబట్టి పాపము చేసి శరీరాన్ని విడిచిపెడితే ఆ జ్వాలలతో కూడుకున్నటువంటి తోరణములోంచి యమసదనంలోకి పెడతాడు. ఒరే, ఇక పైన ఇలా పాపాలు చెయ్యకు, సద్బుద్ధితో ప్రవర్తించు. నువ్వు అక్కడ వెళ్ళవలసినటువంటి దారుణమైన పాపాలు నీకున్నాయి, వాటిని తీసేస్తాను, నీకోసం నేనొస్తాను సాయం. ఇక్కడ నా ఆలయం ముందే jwala thoranam జరుగుతుంది. అక్కడ ఏ మంటల తోరణం కింద, చిచ్చు తోరణం కింద నుంచి వెళ్ళాలో అక్కడ నేను నీకు సాయం వస్తాను. దా, నేను ముందు పెడతాను, నువ్వు నా వెంటరా. ఇక్కడే jwala thoranam కింద నుంచి వెళ్ళొచ్చావు కనుక ఇక అక్కడ వెళ్ళవలసిన అవసరం తీసేస్తాను. తీసేశాను కదా అని మళ్ళీ వచ్చే ఏడాది కూడా వద్దామని పాపాలు మొదలు పెట్టకు. బుద్ధి మార్చుకుని నేను ఇంత నీకు అనుగ్రహించాను కాబట్టి నా అనుగ్రహాన్ని గుర్తు పెట్టుకుని ప్రేమతో నేను చెప్పినట్టు బ్రతుకు ఇక పైన. ఆ మార్పు తెచ్చుకుని jwala thoranam కింద పరమశివుడితో కలిసి వెళ్ళొచ్చిన వాడెవరుంటాడో వాడు యమసదనంలో చిచ్చు తోరణం కింద నుంచి వెళ్ళవలసిన అవసరం ఉండదు. అంటే ఈ కార్తీక మాసం మనిషి యొక్క అభ్యున్నతి కొరకు అన్ని అద్భుతమైనటువంటి విశేషాల్ని మనకి అనుగ్రహిస్తూ ఉంటుంది. అందులో మీరు జాగ్రత్తగా గమనించండి, ఒక్క కార్తీక మాసం దగ్గరికి వచ్చేటప్పటికే మిగిలిన మాసముల కన్నా భిన్నంగా కుటుంబ వ్యవస్థని నిలబెట్టుకోవడం దగ్గర నుంచి, అగ్ని ఆరాధనం దగ్గర నుంచి, ఆ గోశాలకి వెళ్ళి గోవుల్ని పూజ చేయడం దగ్గర నుంచి, దీపాలు పెట్టడం దగ్గర నుంచి, సమస్తమైనటువంటి ప్రాణులకు అనుగ్రహాన్ని కల్పించడం వరకు అన్నీ కూడా ఏ మాసంలో జరుగుతాయంటే ఒక్క కార్తీక మాసం దగ్గరికి వచ్చేటప్పటికే జరుగుతాయి.
ఈ మాసంలో వచ్చేటటువంటి తిథుల్ని మీరు పరిశీలిస్తే అసలు పాడ్యమి రావడానికి ముందే నరక చతుర్దశి నాడు అందరూ కూడా నరకమునందు ప్రవేశించవలసిన అవసరం లేకుండా ఇంతవరకు చేసిన పాపములను భగవంతుని యొక్క అనుగ్రహ విశేషం చేత పోగొట్టుకుని ఇకపైన పాపముల జోలికి వెళ్లకుండా నేను సమాజ శ్రేయస్సు కొరకు నిలబడతాను, నా ఒక్కడి గురించి ఆలోచించడం కాదు, 10 మంది కోసం ఆలోచించడం నేర్చుకుంటానన్న వాడెవరో అటువంటి వాడికి నరక ప్రవేశం ఇవ్వవలసిన అవసరం లేకుండా ప్రత్యామ్నాయమును మార్గమును చూపించగలిగినటువంటి విధి విధానముతో ప్రారంభమై లక్ష్మీ కటాక్షాన్ని ఇవ్వడానికి ముందు దీపావళి అమావాస్య వచ్చి భగవంతుని యొక్క కారుణ్యము ఎంత గొప్పగా ఉంటుందో చెప్పేటటువంటి పౌర్ణమి తిథి. ఏ మాసమునందు లేని jwala thoranam ఒక్క కార్తీక మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి నాడే. అది కూడా మళ్ళీ దీప సంబంధమే, అగ్ని సంబంధమే. అందుకే చూడండి, భీమఖండంలో ఒక మాట అంటారు, కార్తీకికవేళ భీమశంకరుని నగరు చేరునే దూరునెవాడు చిచ్చుర తోరణంబు వాడు దూరడు ప్రాణ నిర్వాణ వేళ. ఎవడైతే ఆ పద్యంలో చెప్పింది దక్షారామ క్షేత్రం గురించి, కానీ ఎక్కడైనా ఏ శివాలయంలోనైనా jwala thoranam జరుగుతుండగా దాని కింద నుంచి ఎవడు శంకరుడి యొక్క పల్లకీతో వెళ్ళి వచ్చాడో వాడు చూడడు ప్రాణ నిర్వాణ వేళ ఘోర యమపట్టణ ద్వార తోరణంబు. యమధర్మరాజు గారి యొక్క నగరం అగ్నితోరణంతో ఉంటుందిట. దాని కింద నుంచి భయపడి జీవుడి శరీరం విడిచిపెట్టిన తరువాత పాపములు చేసి పరుగులు తీస్తూ వెడతాడు. అలా వెళ్ళవలసిన అవసరం లేకుండా kartika pournami నాడు ఎవడు శపథం చేసి స్వార్థంతో కేవలం పాపములు చెయ్యకుండా ఇక పైన 10 మంది గురించి ఆలోచించి, సమాజం గురించి ఆలోచించి, అందరూ నా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళన్న భావనతో త్రికరణ శుద్ధిగా బ్రతుకుతానని కోరుకుంటాడో అటువంటి వాడి పాపములు తొలగతోసి నేను అండగా ఉండి అక్కడ దూరవలసిన జ్వాలాతోరణానికి బదులుగా ఇక్కడ jwala thoranam కింద నేను అండగా ఉండి నిన్ను తీసుకెళ్లి తీసుకొస్తున్నాను, ఇక నీకు ఆ తోరణ దర్శనం లేదని భగవంతుడు అనుగ్రహించేటటువంటి పరమ పావనమైనటువంటి తిథి kartika pournami. అలాగే కృష్ణపక్షంలో త్రయోదశి నాడు పెట్టేటటువంటి దీపం యమదీపం. ఇన్ని తిథులతో ఇన్ని రకాలైన ఉపాసనలతో మనిషిని పరిపూర్ణమైనటువంటి మనుష్యుడిగా దిద్దగలిగినటువంటి పరమాద్భుతమైనటువంటి మాసము కార్తీక మాసము. అందున ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి శుక్లపక్షంలో లక్ష్మీనారాయణ కళ్యాణంగా కాకుండా మంగళాష్టకములకు ప్రాధాన్యమిచ్చి తులసీ కృష్ణుల యొక్క వివాహాన్ని ప్రతి చోట జరిపిస్తారు. ఆ తులసి అంత గొప్పది, ఆ ఉసిరి అంత గొప్పది, చెట్లు ఎంత గొప్పవో, ఆ చెట్లని పాడు చేసుకుంటే మన జీవితం ఏమైపోతుందో, ఆ చెట్లు ఉన్న చోటికి వెళ్ళి అనుభవిస్తే దాని విలువ తెలుస్తుందని వనభోజనాలు చేయించినటువంటి మాసం. ఇంత గొప్ప మాసానికి ఆలంబనం దీపం. చివరికి ఆ దీపం ఎక్కడ వెలగాలి అంటే ఈ లోపల వెలిగి అజ్ఞాన తిమిరాల్ని తొలగతొయ్యాలి. ప్రతివాడు చిట్ట చివరికి తమసోమా జ్యోతిర్గమయ, అజ్ఞానమనేటటువంటి చీకటిలోంచి జ్ఞానమనే వెలుగులోకి, మృత్యోర్మా అమృతంగమయ, మృత్యువు నుంచి అమృతంలోకి ప్రవేశించాలి. అలా ప్రవేశించడానికి వీలైనటువంటి బాహ్యమునందు దీపములను వెలిగిస్తూ ఆంతరమునందు కూడా అజ్ఞానమును తొలగదోయగలిగినటువంటి జ్ఞానమనేటటువంటి చీకటిని జ్ఞానమనేటటువంటి వెలుతురు రావడానికి వీలైనటువంటి జ్యోతులను వెలిగించేటటువంటి ఉపాసన చేయించగలిగినటువంటి మాసం కార్తీక మాసం.
అందుకే కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసము అసలు ఇక కాలము యొక్క గణన యందు లేదు. ఈ కార్తీక మాసాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. ఆకలి కొద్దిగా మందగింపుగా ఉంటుంది కాబట్టి నక్తవ్రతం చేయిస్తారు. నక్తవ్రతం అంటే రాత్రుళ్ళు ఎలాగో పొడవుగా ఉండి పగళ్ళు చాలా చిన్నవిగా ఉంటాయి కనుక పగటిపూట ఉపవాసం ఉండి రాత్రిపూట భోజనం చేస్తారు. అనేక రకాలుగా భగవంతుణ్ణి కీర్తించి మార్చి మార్చి ఇంద్రియములను భగవంతుని యొక్క సన్నిధానమునందు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇన్ని రకాలుగా మనిషిని అనుగ్రహించేటటువంటి విశేషములన్నీ కూడా కార్తీక మాసంలో జరుగుతాయి. ఒక దీపం పెడితేనే అంత శక్తినిస్తాడా అండి? తులసి దగ్గరికి వెళ్ళి గోవిందా అంటే అంత అనుగ్రహించేస్తాడా అండి? కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి శ్లోకం చెప్తే అలా అనుగ్రహం వస్తుందా అండి? అంటావేమో. నీ గుండెలలో భక్తి ఉండాలి, కానీ తాటి చేత కట్టబడి మచ్చలేని వాడు మచ్చ పొందినటువంటి దామోదరుడు అధిపతిగా ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. ఆయనకి నీ గుండెలలో భక్తిని చూసి అనుగ్రహించడం అలవాటు. అందుకే ఆ యోగ నిద్ర చాలించి ఈ కార్తీక మాసంలో నిద్రలేస్తాడు. నీ గుండెలలో భక్తి ఉండాలి తప్ప ఆయన నీ వెంట పరిగెడతాడు, పరవశించిపోతాడు. అందుకే దామోదరుడు అధిపతి అయ్యాడు. అలాగే త్రయంబకుడు, పరమశివుడంతే మహానుభావుడు మచ్చలేనివాడు, మచ్చ తెచ్చుకున్నాడు. ఆయనకి నిజంగా మచ్చ అవసరమా? స్ఫటికమణి నిభం అంటారు. తెల్లగా స్ఫటికమణి ఎలా ఉంటుందో అలా మెరిసిపోతూ ఉంటాడు పరమాత్మ. అటువంటి పరమశివుడు కంఠం నల్లగా ఉండేటట్టుగా మచ్చ తెచ్చుకున్నాడు. లోకంలో చాలా అందంగా చాలా తెల్లగా ఉన్నాడు అనుకోండి ఎవరైనా, ఆయనకు చిన్న మచ్చ వచ్చిందనుకోండి, ఏ కురిపో వేసి, అది అందరికీ కనపడే చోట ఏ కంఠం మీదో బుగ్గ మీదో వచ్చిందనుకోండి, అది ఎలా పోతుందా అని ఆలోచించుకుంటాడు, అందానికి అడ్డం వస్తుంది. కానీ వాళ్ళు ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అన్నాడు వ్యాసుడు. అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచ్చిదానంద విగ్రహం అన్నాడు. అది అప్రాకృత శరీరం, నేతి ముద్దలా ఉంటుంది. అంత అందమైనటువంటి శరీరం ఉన్నటువంటి వాడు. పైగా ఆయన నడిచి వెడుతుంటే సూర్యేణ చిత్రితం మూర్ధ్ని చంద్రదండ విరాజితం గంగా చ యమునా చైవ విధర్తు స్మనుచామరే అని శివమహాపురాణంలో వర్ణించారు. గంగా యమున ఆయనకి చామరం వేస్తుంటే సూర్యుడు చంద్రుడు ఆయనకి గొడుగు పట్టి తీసుకెడుతుంటారు. అంతటి అందగాడు, అంతటి పరమాత్మ పరమశివుడు లోకాల కోసమని తన కంఠానికి నల్లటి మచ్చ తెచ్చుకున్నాడు. ఎప్పుడు తెచ్చుకున్నాడు? ఒకనాడు పాలసముద్రాన్ని అమృతం కోసం చిలికితే ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరుగం చప్పుడు నిండిన జండము చెప్పిడిదే మజుని చెవులు చిందరబనియన్ ఆలోల జలధి లోపల నాలో నహి విడిచి అసురుల బల పన్గీలా కోలాహలమున హాలాహల విషము పుట్టె నవనీనాథ. ఆ హాలాహలం వచ్చి లోకాలన్నింటినీ కాల్చేస్తుంటే అందరూ కైలాసానికి వెళ్లి మొరబెట్టుకుంటే చని కైలాసముజొచ్చి శంకరు నివాస ద్వారముంజేరి ఈశుని దవ్వారికులట్టు పట్ట తలమంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపు దయన్ వీక్షింపుమన్ సంభుజానన ముఖ్యుల్కని రక్తరక్షణ కళా సంరంభునిన్ శంభునిన్. రక్షణ కళా సంరంభుడైనటువంటి పరమశివుడి దగ్గరికి వెళ్ళి అయ్యా హాలాహలం పుచ్చేసుకోమన్నారు. అది ఎవరిని పుచ్చుకుంటే వాళ్ళు చచ్చిపోతారు. ఆయన పుచ్చుకోగలడా? పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి చెప్పాడు, చూశావా పార్వతి, లోకాలన్నీ కూడా ఎంత బాధపడిపోతున్నాయో చూశావా? హరిమది ఆనందించిన హరిణక్షి జగంబులెల్లయ ఆనందించున్ హరియును జగములు మెచ్చక గరళము వారించుటొప్పు కమలదలాక్షి. మీ అన్నగారు స్థితికారుడు, విష్ణువు సంతోషించేటట్టుగా ఆ హలాహలం నేను పుచ్చేసుకోనా అన్నాడు. అదేమైనా పటికి బెల్లమా నోట్లో వేసుకోవడానికి? ఆవిడికి మాత్రం ఐదోతనం మీద కోరిక ఉండదు. ఆవిడ చూసి మీ ఇష్టం పుచ్చుకోండి. అక్కడ వరకు విని భాగవతం పరీక్షిత్ అంతటి వాడు గుండెలు బాదుకుని అడిగాడు శుకబ్రహ్మని, అయ్యయ్యో అదేమిటండి, ఎంత తాగుబోతు భర్త అయినా ఉండాలి పసుపు కుంకాలతో అని కోరుకుంటుంది కదా ఇల్లాలు, అంత తప్పు పని చేసేటటువంటి భర్తని కూడా పూజిస్తారే, అంత గౌరవిస్తారే, అటువంటిది నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యా అని శంకర భగవత్పాదులంతటి వారు కీర్తించారు కదా. సత్యాయ ఆద్య కుటుంబినే ముని మన ప్రత్యక్ష చిన్మూర్తయే, ఆది కుటుంబం కదా. అటువంటి శంకరుడు హాలాహలం పుచ్చుకుంటానంటే పార్వతీదేవి ఒప్పుకుందా? ఎలా ఒప్పుకుంది అంటే, మింగెడిది హాలాహలమని మింగెడివాడు విభుండని ఎరిగియు మింగమని సర్వమంగళ మంగళసూత్రమునెంత మది నమ్మినదో. తన మంగళసూత్రం మీద ఆవిడకున్న నమ్మకం, నా మెడలో మంగళసూత్రం ఉండగా మీరు విషం పుచ్చుకుంటే మాత్రమే అవుతుందని తాగమందంతే లోకం కోసం.
అప్పుడు అందరూ హాలాహలాన్ని చూసి భయపడుతుంటే ఒక్క శంకరుడు మాత్రం మహానుభావుడు గబగబా బయలుదేరి తన చుట్టుంచుల సంఘముల్ జయ జయధ్వానంబులన్ బొబ్బిడన్ ఘనగంభీర రవంబుతో శివుడు లోకద్రోహి హుంపోకు రమ్మని కింగేలత మల్చి కూర్చి కడిగా నంకించి జంబూపలంబన సర్వంకషము మహావిషమునాహారించి హేలాగతిన్ కదలంబారవు పాప పేరు వడలన్ ఘర్మాంబుజాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ జూటాచంద్రుడున్ కందడున్ వదనాంభోజము వాడదా విషమునాహ్వానించుచో డాయిచో పదిలంబై కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మృంగుచోన్. ఎదురెళ్ళి ఆ హాలాహలాన్ని చేత్తో పట్టుకున్నప్పుడు కానీ, ముద్ద చేసినప్పుడు కానీ, నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ చల్లని చందమామ వేడిక్కిపోలేదు, ఓ పిల్లపాము కూడా జారి కింద పడిపోలేదు, వేడిక్కి ఒంటి మీద పొక్కెక్కలేదు. హాలాహలాన్ని తీసి నోట్లో పెట్టుకున్నాడు. ఉదరము లోకంబులకును సదనంబకు పెరిగి శివుడు చటుల విషాగ్నిన్ కుదురుకొనే కంటబిలమున పదిలంబుగ నిలిపి సూక్ష్మ ఫలరసము క్రియన్. మింగేస్తే కడుపులో ఉన్న లోకాలు పోతాయి, బయటికి వదిలేస్తే పైలోకాలు పోతాయని మింగకుండా బయటికి వదలకుండా కంఠంలో పెట్టుకుని ఉంచుకున్నాడు. నిజంగా మింగకుండా వదలకుండా కంఠంలో పెట్టుకోవడం ఎంత కష్టం. హాలాహలాన్ని కంఠంలో పెట్టుకున్నందుకు మచ్చలేని శంకరుడి యొక్క కంఠం నల్లబడి గరళకంఠుడు శ్రీకంఠుడయ్యాడు. లోకం కోసం నిందబడి మచ్చ పొందినటువంటి వాళ్ళు మహాత్ములవుతారు తప్ప వచ్చినది వాళ్ళకి మచ్చ కాదు అని నిరూపించాడు శంకరుడు. అందుకే మచ్చ పొంది దామోదరుడయ్యారు శ్రీ మహావిష్ణువు, మచ్చ పొంది శ్రీకంఠుడయ్యాడు పరమశివుడు. కానీ ఆ మచ్చలు వాళ్ళ జీవితానికి తెచ్చినటువంటి అపనిందలు కావు. వాళ్ళ జీవితాలు లోకం కోసం ఎంతగా ఉపయోగపడ్డాయో తెలియచెప్పినటువంటి సాక్ష్యాలు. అందుకే ఆ శివుడు ఆ కేశవుడు ఇద్దరు కాదు, ఉన్నది ఒక్క పదార్థం. ఒకనాడు శివుడిగా ఒకనాడు విష్ణువుగా కనపడుతుంది. కాబట్టి ఎవ్వడు సృజించు ప్రాణుల ఎవ్వడు రక్షించు త్రుంచు ఎవ్వడనంతుండెవ్వడు విభుడెవ్వడు వాడి విధమన మనుచు వెనుచు హేళారతుడై. ఆ ఒక్కడే సృష్టి చేస్తున్నాడు, స్థితి చేస్తున్నాడు, ప్రళయం చేస్తున్నాడు. ఆ ఉన్న ఒక్క పదార్థమే ఇన్ని చేస్తోంది. దాన్ని నేను శివ అని అభిషేకం చేస్తాను, దాన్నే నేను హే కేశవ అని పరమ ప్రీతితో ఆరాధన చేస్తాను తులసితోటి. అక్కడైతే వామదేవా, ఇక్కడైతే వాసుదేవా, ఒక్క అక్షరం తేడా. అక్కడైతే తులసి దళం, ఇక్కడైతే మారేడు దళం, అంతే తేడా తప్ప తత్వతః మాత్రం రెండూ ఒక్కటే. ఇది నిరూపించేటటువంటి మాసం కార్తీక మాసం. అందుకే కార్తీక మాసంలో ఇక్కడ అక్కడ అని భేదం ఉండదు. శివాలయంలో కానీ, విష్ణువాలయంలో కానీ, అంబికాలయంలో కానీ, గోశాలలో కానీ, మఠ ప్రాంగణంలో కానీ ఎక్కడైనా సరే దీపాన్ని వెలిగించి లోకాన్నంతటినీ కూడా అనుగ్రహింప చేయడానికి, తాను తరించడానికి మార్గాన్ని సుగమం చేసుకుంటారు. కార్తీక మాసంలో ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రత్యేకంగా చెప్పబడినటువంటి దానం, తప్పకుండా చేసి తీరవలసిన దానంగా చెప్పబడినది ఏది అంటే దీపదానం. అందున ప్రత్యేకించి ఈ కృష్ణపక్షంలో వచ్చేటటువంటి త్రయోదశి తిథి ఏది ఉందో ఆ త్రయోదశి తిథి దీపదానం చెయ్యడానికి అత్యంత ప్రధానమైనటువంటి తిథిగా కీర్తింపబడింది.
ఇవాళ సప్తమి. ఈ సప్తమి నాడు కార్తీక వైభవాన్ని విన్న, శివకేశవుల యొక్క వైభవాన్ని విన్న, కార్తీక మాసం యొక్క మాహాత్మ్యం గురించి తెలుసుకున్న తత్కారణం చేత అనుకూల దాంపత్యం సిద్ధిస్తుంది అని చెప్తారు. ఇన్ని రకాలుగా కార్తీక మాసం ఎంతో గొప్పది. బాహ్యంలో దీపదానం చాలా గొప్పదైనా తప్పకుండా చేయవలసిన దానం ఏది అంటే అన్నదానం. ఎందుకని అంటే మిగిలిన దానం మీరు ఏది చెయ్యండి, అవతల వారు తృప్తిని పొందారు అని చెప్పడం చాలా కష్టం. 10,000 రూపాయలు పట్టుకెళ్ళి నేను ఒకరికి ఇచ్చాననుకోండి, ఆయన మహాత్ముడు సంతోష పొందొచ్చు, అందరూ పొందరని నేను అంటలేదు. కానీ 10,000 రూపాయలే ఇచ్చారే, ఇంకొక 10,000 రూపాయలు ఉంటే నా ఫలానా అవసరం తీరినే అనొచ్చు. లేదా 10,000 రూపాయలు వచ్చిన కారణం చేత 20,000 రూపాయల కోరిక కొత్తది మనసులో పుట్టచ్చు. కాబట్టి తృప్తి పొందుతారు అని చెప్పడం సాధ్యం కాదు. బంగారం ఎంత ఇస్తే తృప్తి పొందుతారు? వ్యాప్తిం పొందక వగవగ ప్రాప్తంబగు లేశమైన 10,000 తృప్తించెందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అంటాడు వామనమూర్తి. ఆ వామనమూర్తి ఘట్టంలో ఆ బలిచక్రవర్తి, ఆ ఘట్టంలో వామనమూర్తి అంటాడు బలిచక్రవర్తితో, అసలు తృప్తి అనేది లోపల ఉండాలి, లేనప్పుడు సప్తద్వీపాలు పట్టుకొచ్చి ఇచ్చేసినా కూడా ఇంకా నాకేదో ఇవ్వలేదంటాడు తప్ప నాకు ఇచ్చాడని తృప్తి పొందుతాడా? తృప్తి లోపల ఉండాలి. మీరు బంగారం ఇవ్వండి తృప్తి పొందుతారని చెప్పడం కష్టం, భూములు ఇవ్వండి తృప్తి పొందుతారని చెప్పడం కష్టం, ధనం ఇవ్వండి, వస్త్రాలు ఇవ్వండి తృప్తి పొందారని చెప్పడం కష్టం. కానీ దేని చేత తృప్తి తెలుస్తుంది మీకు అంటే అన్నదానమునందు తెలుస్తుంది. పైగా అర్హతని ఆలోచించడానికి దానికి పెద్ద శాస్త్ర పరిజ్ఞానం అక్కర్లేదు. ఈయనకి ఇది ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని ఆలోచించడానికి పెద్ద శాస్త్రంతో పని లేదు. ఆయన ఆకలితో ఉన్నాడా అదొక్కటే. ఆ ఆకలిగొన్న వేళ అతన్ని తీసుకొచ్చి కూర్చోపెట్టి అన్నం పెట్టారనుకోండి, ఆయన కడుపు నిండా అన్నం తిని బ్రేవ్ మనొక్క త్రేనుపు తేంచాడనుకోండి, పూజామందిరంలో ఉన్నటువంటి భగవన్మూర్తులన్నీ సంతోషిస్తాయి. ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి, ఒక్క అతిథి ఇంటికొచ్చినవాడు అతిథి కిల పుర్హ పూజార్హ ప్రకృతోపి విజానత అంటారు సుందరకాండలో. ఏమీ తెలియనటువంటి అతిథి వచ్చి కాళ్ళు కడిగి వెడితేనే అంత గొప్ప. ఇక భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు వచ్చి కాళ్ళు కడిగితే, అన్నం తిన్న తర్వాత కాళ్ళు కడుక్కుని వెళ్ళాలి. ఆ అన్నం తిన్న తర్వాత కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయాడు అనుకోండి, ఆయన కాళ్ళు కడుక్కుని వెళ్ళిపోయినటువంటి నీళ్ల క్షమాయింపు చూస్తారట దేవతలు. నన్ను నమ్ముకున్నవాడొకడు ఈ ఇంట తృప్తి పొందాడు. అన్నం తిన్న కారణం చేత ఇంద్రియములు శక్తి పొందుతాయి, అన్నం తిన్న కారణం చేత ప్రాణములు నిలబడతాయి, అన్నం తిన్న కారణం చేత నిద్ర పొంది అది సమాధి స్థితి అయి ఆనందాన్ని అనుభవిస్తాడు. అన్నం తిన్న కారణం చేత ఆరోగ్యం ఉంటుంది. ఒక వ్యక్తి అన్నం తిని ఆ అన్నం వలన వచ్చిన శక్తి చేత 10 మందికి పనికొచ్చే ఒక మంచి పని చేశాడనుకోండి, అన్నం పెట్టిన వాడికి కూడా అందులో ఫలితం పెడుతుంది. ఒక్క అన్నదానం చేస్తే అవతలవాడు తృప్తి పొందేటట్టుగా నువ్వు దానం చేశావని ఖాతాలో పడుతుంది. రెండు, అన్నదానం చేసిన వాడు ప్రాణములను నిలబెట్టాడు. అన్నదానం చేసిన వాడు అవతల వాడికి సమాధి స్థితి కల్పించాడు. ఎందుకంటే అన్నం లేని నిద్ర కలగదు. కడుపు ఖాళీగా ఉందనుకోండి నిద్ర పట్టదు. అన్నం కడుపు నిండా తిన్నాడనుకోండి నిద్ర పడుతుంది. గాఢ నిద్ర పొందాడనుకోండి అది సమాధి స్థితి. అందుకే గాఢ నిద్రలో ఉన్న వాళ్ళని నిద్ర లేపేటప్పుడు భగవత్ సంబంధం చెప్పకుండా నిద్ర లేపకూడదు. సూర్యోదయం అవుతోంది నిద్ర లేవండనో, సంధ్యావందనానికి సమయం అవుతోంది నిద్ర లేవండనో, భగవత్కార్యం చెయ్యాలి కదా నిద్ర లేవండనో, భగవత్ సంబంధం చెప్పాలి తప్ప భగవత్ సంబంధం చెప్పకుండా నిద్ర లేపకూడదు. అందుకే విశ్వామిత్రుడు అంతటి వాడు తన శిష్యులైన రామలక్ష్మణుల్ని సరయూ తీరంలో పడుకునుండగా నిద్ర లేపితే కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ఠ నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అంటాడు. కాబట్టి సమాధి స్థితిని ఒక వ్యక్తి పొందుతాడు అంటే అది కేవలముగా మనం పెట్టిన అన్నం వల్ల. ఒక బంగారం ఇస్తే ఇన్ని రకాలైనటువంటి తృప్తులు ఉంటాయి, ప్రాణం నిలబడిందని చెప్పడం సాధ్యం కాదు. సమాధి స్థితిని పొందాడని చెప్పడం సాధ్యం కాదు. ఆయన మంచి పని చేయడానికి శక్తిని పొందాడని చెప్పడం సాధ్యం కాదు. కానీ పెట్టిన అన్నాన్ని, ఆ అన్నం వలన పొందినటువంటి తృప్తిని చూసి దేవతలు ఇన్ని రకాలైనటువంటి పనులు చేశాడు అని చెప్పి ఆ జీవుడి యొక్క ఖాతాలో వేస్తారు. అందుకే ప్రియమార భక్తితో అతిథిని ఇంటికి పిలిచి ఒక్క అతిథికైనా కడుపు నిండా అన్నం పెట్టి ఆయన కాళ్ళు కడుక్కుని వెళ్ళిన తరువాత అతిథి స్వయంగా భగవానుడు. అందుకే స్నాతకం చేస్తూ చెప్తారు, అతిథి దేవో భవ, భగవంతుడే అతిథి రూపంలో వస్తాడు. శ్రీరామాయణం సుందరకాండలో ఒక అద్భుతాన్ని చెప్తారు. భగవంతుణ్ణి నమ్ముకున్న వాడికి ఆతిథ్యం ఇవ్వక్కర్లేదు, ఇస్తానన్నంత మాత్రం చేత రెక్కలు నిలబడ్డాయి మైనాకుడికి. వెళ్ళిపోతున్నారు స్వామి హనుమ సముద్రం మించి. లోపల సముద్రంలో ఉన్నాడు మైనాకుడు, రెక్కలున్నాయి, కానీ పైకొస్తే ఇంద్రుడు వజ్రాయుధం పట్టి తిరిగేస్తాడు, భయం, పైకి రాడు. కానీ రామకార్యం మీద వెడుతున్నాడు, నిస్వార్థపరుడు. రామార్థం వానరార్థం చ చికీర్షం కర్మదుష్కరం. కాబట్టి వెళ్ళి ఆతిథ్యమి, నాది ఉప్పు నీరు, పైకి లే అన్నాడు సముద్రుడు. లేచాడు. లేచి వెళ్ళిపోతున్న హనుమ వంక చూశాడు.
చూసి ఒక మాట అన్నాడు, మహానుభావ, సామాన్యుడు అతిథిగా వస్తేనే గొప్ప, నీ వంటి పూజ్యుడు అతిథిగా వస్తే అంతకన్నా అదృష్టం ఉంటుందా? కాబట్టి నిపత్యమవ శృంగేషు విశ్రమస్వయథాసుఖం, ఒక్కసారి నా పర్వత శిఖరముల మీద వాలు, అంత తేనె తాగు, ఒక్క పండు తిని వెళ్ళిపో అన్నాడు. ఆయన తినలేదు, తాగలేదు, వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆగకుండా ఒక్కసారి ఇలా చేత్తో ముట్టుకున్నారు. ముట్టుకుని ఒక మాట చెప్పారు, నేను ఆగడం కుదరదు, ప్రీతోస్మి కృతమాతిథ్యం మన్యురేషోపనీయతాం త్వరతే కార్యకాలో మే అహస్యాప్యతి వర్తతే ప్రతిజ్ఞాత మయా దత్తానస్తాతవ్యమిహాంతరే. నేను రామబాణం వెళ్ళినట్లుగా పెడతానన్నాను కాబట్టి ఆగడం కుదరదు, నువ్వు ఆతిథ్యం ఇచ్చినట్టే. ఒక్కసారి ఇలా ముట్టుకుని వెళ్ళిపోయారు. రామకార్యం మీద వెడుతున్నవాడు హనుమకి ఆతిథ్యం ఇవ్వడానికి పైకొచ్చాడు మైనాకుడు, ఇవ్వలేదు. హనుమ వెళ్ళిపోయారు. ఇంద్రుడు వచ్చాడు, రెక్కలు తరిగేస్తాడనుకున్నాడు. ఇంద్రుడు అన్నాడు, నువ్వు రామకార్యం మీద వెడుతున్న వాడికి ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డావు, పుచ్చుకున్నాడా లేదా పక్క మాట, నువ్వు ఆతిథ్యం ఇవ్వడానికి సిద్ధపడ్డావు కాబట్టి నీ రెక్కలు తరగను, క్షేమంగా ఉంటారు. ఒకనాడు సంపాతి మాట సాయం చేశాడు, కాలిపోయిన రెక్కలు వచ్చాయి. అతిథి దేవోభవ అభ్యాగతి స్వయం విష్ణు. మనం పిలవకుండా ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, మన అదృష్టం. అందున ఆయన భగవద్భక్తుడు అనుకోండి, పరమేశ్వరుణ్ణి నమ్ముకున్నవాడు అనుకోండి, ఈశ్వర కార్యంలో ఉన్నవాడు అనుకోండి, జన్మ పండిందని గుర్తు. కాబట్టి ఇటువంటి మాసంలో మనందరం కూడా ఆ మాస కాలాన్ని సద్వినియోగం చేసుకోవడానికి నెల పర్యంతంలో ఒక్కసారి ఒక అతిథిని పిలిచి అన్నం పెట్టాలి. అన్నం పెట్టి ఆయన కడుపు నిండా తిని త్రేంచి సంతోషంగా వెళ్ళిపోతే అది సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క ఉచ్ఛిష్టం. ఆ అన్నం తిన్నవాడెవడో వాడు అదృష్టాన్ని పొందుతాడు. అందుకే మిగిలిన దానములన్నీ చెయ్యగలిగితే చెయ్యవచ్చు, చేసినా చేయలేకపోయినా కనీసం మనకున్న దాంట్లో ఎవరో ఒక అతిథికి పెట్టడం అనేటటువంటిది ఈ మాసంలో కాలాన్ని సద్వినియోగం చేసుకుని భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అత్యంత ఉపయుక్తమైనటువంటి విశేషం. కాబట్టి కేవలం ఈ మాసంలో ఒక్క గోశాలకి వెళ్ళి తరించవచ్చు, ఓ తులసి బృందావనంలోకి, ఓ తులసి చెట్టు దగ్గరికి, ఓ ఉసిరి చెట్టు దగ్గరికి ఒక దీపం పెట్టి దేవాలయంలో ఆకాశ దీపం వెలిగించడానికి ఒక నెలలో ఒక్క రోజుకి నేను వ్యయం భరిస్తానని ఒక్క తులసి దళాన్ని వేసి భగవన్నామం చెప్పి భగవత్ కథా శ్రవణం చేసి భగవత్ సంబంధమైన విషయాన్ని పఠనం చేసి ఏ రకంగానైనా సరే అభ్యున్నతిని పొందడానికి అన్ని రకాలుగా బాహ్యంలో ఆంతరమనందు ఆనుకూల్యతతో కూడుకున్నటువంటి ఋతువుతో కూడుకున్న కాలం ఏది అంటే ఈ శరదృతువులో వచ్చేటటువంటి కార్తీక మాసం. అందుకే చాంద్రమానంలో 8వ నెలగా వచ్చేటటువంటి కార్తీక మాసంతో సమానమైనటువంటి నెల ఇక మిగిలిన నెలలలో ఏదీ లేదు అంటారు. చాలా మంది పెద్దలు కార్తీక మాసంలో ఒక్క క్షణాన్ని కూడా దుర్వినియోగం చేసుకోకుండా ఈ మాసం అంతటా కూడా నక్తవ్రతాన్ని పాటిస్తూ మనుష్య జన్మలోకి వచ్చాం కాబట్టి శ్రద్ధతో శాస్త్రాన్ని గురువాక్యాన్ని ఆలంబనంగా తీసుకుని సద్వినియోగం చేసుకుని తరించడానికి ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మనందరం కూడా కార్తీక మాసాన్ని అన్ని విధాలా సద్వినియోగం చేసుకోవడానికి కావలసినటువంటి ఆ బుద్ధి ప్రచోదనాన్ని పరమేశ్వరుడు మనకిచ్చి చక్కగా భగవదారాధనలో సమాజమునందు ఈశ్వరుణ్ణి చూస్తూ సమాజాన్ని ఆరాధించడంలో మనం కృతకృత్యులమై ఆ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రులమై ఏ విధమైనటువంటి ఉపద్రవములు లేకుండా అందరూ సంతోషంగా బ్రతకగలిగినటువంటి స్థితి కలగడానికి కావలసినటువంటి అధ్యవసాయముతో కూడుకున్నటువంటి బుద్ధితో కూడిన కర్మాచరణము చేత మిగిలిన వారికి మార్గదర్శనం చేస్తూ మనం తరించడానికి కావలసినటువంటి కర్మానుష్ఠానము చేసెదముగాక అని సంకల్పం చేసుకుంటూ భగవంతుడు దానికి అన్ని విధాలుగా మనకి అనుగ్రహాన్ని కటాక్షించాలి అని చెప్పి ఆయన పాదారవిందములకు సాంజలి బంధకంగా నమస్కరిస్తూ మీ అందరూ కూడా ఇంతసేపు కార్తీక వైభవాన్ని, యథార్థానికి కార్తీక మాసంలో శుక్లపక్షం వెళ్ళిపోయి కృష్ణపక్షంలో సప్తమి తిథి వచ్చేసింది, అయినా తెలుసుకుని ఒక్క క్షణమైనా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఇంత పూనికతో దేశకాలముల యొక్క విలువ తెలుసుకోవడానికి కూర్చున్న మీ అందరి యొక్క శ్రద్ధాభక్తులకు నేను హృదయపూర్వకమైనటువంటి నా కృతజ్ఞతలను ఆవిష్కరిస్తూ మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.